రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈరోజు వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మనము ఈ దైవందిన్నె గ్రామము అంటే మనకి ఎమ్మిగనూరు మండలం కర్నూలు డిస్టిక్లోని దైవందిన్నె గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక ఎకరం దాకా మనకు సూపర్ 10 సాగు చేస్తున్న రైతు దగ్గర రావడం అయితే జరిగింది అనమాట. పంట చూసుకుంటే కనుక మనకి ఇది ఒక 2 నెలల దశ అయితే కావస్తుంది విత్తుకున్నది. ఇది మనకు ఓపీ వెరైటీ కింద వస్తుంది, ఇది సూపర్ 10 అనే రకము. కాబట్టి ఈ రైతు దీంట్లో మనం ఇప్పుడు మనకు మిరప పంట చూసుకుంటే కనుక ముడత గిడత లాంటి సమస్య లేకుండా చాలా బాగుందన్నమాట. అయితే రీసెంట్గా ఈ రైతు ఈ గ్రాండ్ ఎక్స్ మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ స్ప్రే చేయడం వల్ల ఏ విధంగా వర్క్ అవుతుంది, ఏ విధంగా ఉంది పంట అనేది, ఆ స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేసినాడని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. రఘు.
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 ఏ ఊరు మీది?
దయందిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం.
దైవందిన్న గ్రామం, ఎమ్మిగనూరు మండలం.
అవును సార్, కర్నూలు డిస్టిక్.
ఓకే, కర్నూలు డిస్ట్రిక్ట్. ఎన్ని ఎకరాలు ఇది మిరప మీరు పెట్టింది?
ఈ ఎకరం పెట్టినాం సార్.
ఎకరం.
ఎకరం సూపర్ 10 రకం సార్.
ఏది సూపర్ 10 రకం? ఇది సూపర్ 10 రకం.
ఇత్తనాము
ఎన్ని నెలలైంది ఎత్తుకొని? ఇది 2 నెలలుగా వస్తుంది.
ఇత్తుకొని 2 నెలలు అయింది సార్. 2 నెలలుగా వస్తుంది.
ఓకే ఓకే. ఎంతకుముందు మీ మిరప పంట ఇప్పుడు ఇంత బాగుంది కదా, దీంట్లో రీసెంట్గా మీరు ఏం మందు కొట్టారు దీంట్లో?
అవును సార్. ఈ మామూలు మందులు కొట్టాం సార్, పని చేయటం లేదు.
పని చేయలేదు. ఓకే, ఈ గ్రాండ్ ఎక్స్ మందు కొట్టినావు,
తర్వాత ఇది మన గ్రాండ్ ఎక్స్ కొట్టిన తర్వాత బాగా చేను బాగానే ఏర్పడింది సార్. బాగా ఏర్పడింది.
ఏర్పడిందా?
బాగా
అయితే అంతకుముందు నీకు ఈ మందు కొట్టకముందు చేను ఎట్లా ఉండేది?
చేను ముడతా ఉన్న ఇట్లా ముదురుకొని సార్. నల్లి ఎక్కువ ఉంది, ఫుల్ ముదురు ఎక్కువ ఉంది సార్.
ఎక్కువ ఉండేనా? ముద్ర ఎక్కువ ఉండే. ఓకే.
ముదురు ఎక్కువ ఉండే, నల్లి ఉండే. ఇంకా ఈ మందు కొట్టిన తర్వాత చేను బాగా ఏర్పడింది సార్.
ఏర్పడిందా? ఇది ఒక్కటే కొట్టినావా, దీంట్లోకి ఏమన్నా కలిపి కొట్టినావా?
ఏర్పడింది 10 రోజులకి. దీంట్లో ఆగాసపడి కొట్టినాం సార్.
అగాస్ పొడి కలిపి ఇది రెండు కలిపి కొట్టినావు.
ఇది రెండు కలిపి కొట్టినాం సార్.
ఇది కొట్టిన తర్వాత ఏమేమి గమనించినావు నువ్వు పంటలో మేజర్గా?
ముడత నీట్గా వచ్చిన సార్, ఆకు నీట్గా వచ్చింది, క్లియర్ అయిపోయింది.
ముడత క్లియర్ అయిపోయింది,
చెట్టు పెంపుదల వచ్చింది, పెరుగుదల వచ్చింది, ఆకులు నీట్గా ఉన్నాయి.
పెరుగుదల బాగా వచ్చింది,
ఇంకా
నీట్గా అయిపోయింది ఆకు. అయితే నీకు ఇప్పుడు ఈ ఆకు నీట్గా ఉన్నది, పైన చిగురు వచ్చిందా ఈ మందు వల్లేనా?
చేను ఈ మందు వల్లే సార్. ఈ చిగురు రావడము, చిగురింపు చిగురు శక్తిని పొడవు పెరిగింది చేను.
ఈ మందు వల్లేనా?
కానీ బాగా పెరిగింది సార్.
పొడవుగానే బాగా గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ బాగా వచ్చింది. గ్రోత్ ఇంత ఎదుగుదల సార్, సన్నగా ఉంది.
అంతకుముందు ఇంత ఎదుగుదల లేకుండా చేను
ముడత వచ్చి ఇంకా చేను అట్లే కూర్చొని పడింది.
కూర్చొని పడింది,
ఇంకా ముడత వచ్చి ఇంకా చేను పైకి రావడం లేదన్నమాట.
పెంపుదల లేకున్నట్లుగా ఏం లేనట్టుగా ఆగిపోయింది.
పెంపుదల లేదు, చిగురు లేదు, మొగ్గ దశలు అట్లే ఉంది. ఇంకా ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత చేను ఏర్పడింది సార్.
ఓకే ఓకే, ఏర్పడిందినా?
కన్నగా ఏర్పడింది.
ఎన్ని రోజులు అంటే ఇది మందు కొట్టి ఇప్పటికి?
10 రోజులైంది సార్.
10 రోజులైందా?
10 రోజులు, 10 రోజులు అంత
10 రోజులైంది. ఓకే ఓకే. అయితే ఈ మందు వల్ల నీకు ముడత గిడత మొత్తం క్లీన్ అయిపోయింది, పెంపుదల కూడా బాగా వచ్చిందంటావు.
పెంపుదల బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. సరే సరే. ఎవరైనా మీరు తోటి రైతులు ఈ పొలం చూసి మళ్ళీ నిన్ను అడిగారా ఏం కొట్టారు మందని?
చాలామంది అడిగినారు సార్.
అడిగినారా?
అడిగినారు, తీసిపోయినారు సార్. చాలామంది చూపిస్తారు.
తీసిపోయినారా?
ఇక్కడే మరి కడ్డి బేడకని చూపిస్తాను. ఎక్కడన్నారు ఉంది సార్ ఇక్కడ కలిసి చూడమంటే చూపిద్దాం పా.
ఎక్కడన్నారా? ఓకే.
ఏమన్నా నా పక్క ఈ పచ్చని పక్కన ఉంది సార్.
పచ్చిని పక్కన
ఆయన కానీ చాలా బాధపడుతుంది సార్. ముడత ఆయన చేను ఇంత ఎత్తే ఉంది కానీ కన్నా ముదురుకుంది, ఆకులు ముదురుకుంది.
ముడత గురించి ముదురుకొని ఉంది.
ఈ grand x కొట్టిన తర్వాత మంచిగా కన్నగా ఏర్పడింది, మొత్తం ఏర్పడింది, కన్నా నీట్గా ఉంది ఆ చేను.
మొత్తం పోయింది. ఓకే ఓకే, ముడత మొత్తం క్లీన్ అయింది.
సార్ శుద్ధం క్లీన్ అయింది, క్లీన్ అయింది సార్.
క్లీన్ అయిందా? అయితే ఇది ఎవరైనా సరే మందులు ఈ రైతులు ఈ మందు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్, చాలా మేలు, బెటర్ అయిన పని, మంచి మంచి సార్ ఇది.
ఖచ్చితంగా వాడుకోవచ్చా? మంచి మందు.
చీప్ రేటు, పనితనం ఎక్కువ ఉంది సార్, ఎక్కువ ఉంది, పనితనం ఎక్కువ ఉంది.
అవును, ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది,
రేటు తక్కువైనా పనితనం బాగా ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది. అవునవునవును. అంటే మిగతా మందులు మనం ముడత క్లియర్ కావాలంటే మనకు వేలకు వేలు పెట్టాల్సి వస్తుంది.
రైతులు పెట్టాల్సిందే సార్. ఒకసారి 2500 పెట్టినా ఫలితం లేకపోతే సార్.
అవునవును అవును,
ఈ మందు కొట్టిన తర్వాత చేను ఒక బ్రహ్మాండమైన దశకు వచ్చింది సార్ ఇది.
బ్రహ్మాండంగా వచ్చింది ఈ మందు కొట్టిన తర్వాత
బ్రహ్మాండంగా ఈ మందు కొట్టిన తర్వాత చేను బాగా మంచిగా ఏర్పడింది.
ఏర్పడింది. ఓకే.
పూత మొగ్గ అంతా 10 రోజులు దాకా ఇంకా ఈ చేను ఇంకా బాగుంటుంది సార్.
అవునవునవును.
ఈ మందు ఇంకా బాగుంటుంది సార్.
వర్షం పడితే ఇంకా ఇంకా బాగా వస్తుంది.
ఇంకా మాకు వర్షం సరిగా లేదు సార్, సరిగా లేదు.
సరిగా లేదు. అవునవునవును.
వర్షం లేక 15-20 దినాలు వర్షమే లేదు.
అవును, వర్షం లేక కొంచెం ఇంకా ఇది కొంచెం తగ్గింది ఎదుగుదల అనేది.
ఇంకా కొద్దిగా మామూలు తగ్గింది ఎదుగుదల అనేది.
అయితే ఇంత హెవీ మురదరు ఉన్నా కూడా ఈ మందుతో అయితే నీకు మొత్తం క్లియర్ అయిందంట.
క్లియర్ అయింది సార్ చేను,
ఒకసారి చేను కూడా చూడండి ఒకసారి మనకి ఇక్కడ చూపి అబ్బా, చేను ఇంత మెత్తదనం ఆకు మనకి ముడత కానీ అలాంటి సమస్య ఏది లేకున్నట్లుగా ఈ మొక్క మనకి సైడ్ నుంచి మొత్తం చూడండి.
చేను చాలా గ్రోత్ వచ్చింది సార్.
ఈ కొమ్మలన్నీ వచ్చినవి ఈ మందు కొట్టిన తర్వాతేనా?
అవి వల్ల మందు కొట్టిన తర్వాత సార్ వచ్చింది మొత్తం.
ఒకసారి చూడండి ఈ విధంగా మనకు ఇదే మొక్కని కాదు, ఇదే ఇట్లే రాబా. ఈ చేను మొత్తం ఇట్లే ఉందా నీకు?
ఇట్లే ఉంది సార్, మొత్తం ఇట్లే ఉంది సార్, మొత్తం ఇట్లే ఉంది సార్,
మొత్తం ఇట్లే ఉంది. ఇట్లా రా, ఆడే ఉండమ్మా.
మొత్తం ఇట్లే ఉంది సార్.
చూడండి చేను అనేది మనకు ఎంత నీట్గా వచ్చింది. ఇది స్ప్రే చేయకముందు ముద్ర అనేది ఎక్కువ ఉండేనంట, ఎక్కువ ఉండే కదా.
ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది సార్.
అంతకుముందు మందులు కొట్టినా ఏ పని చేసలేవు, పని చేయలేదు.
ఏ పని చేయలేదు సార్, పని చేయలేదు.
నువ్వు ఇది అది అగాస్ కలిపి కొట్టిన తర్వాత మొత్తం ముడత పోయి పెంపుదల అనేది బాగా వచ్చింది.
కొట్టిన తర్వాత చేను మొత్తం మొత్తం ఒక దశకు పెంపుదల వచ్చింది, పెరుగుదల వచ్చింది, గ్రోత్ వచ్చింది, అంతా నాకు నీట్గా అయినా సార్.
అవును, ఓకే.
చేను మొత్తం
ఎవరు చెప్తున్నారు నీకు ఈ మందు గురించి? యూట్యూబ్లో చూసి చేసుకున్నారా?
యూట్యూబ్లో చూసినా సార్.
అవునవునులే.
యూట్యూబ్లో మా ఫ్రెండ్ నరసింహులు చూసినారు సార్ ఆయన
నరసింహులు యాక్చువల్గా మనం కూడా అతని నరసింహులు అనేది వీడియో తీసామండి, మన దాంట్లో కూడా ఉంది నరసింహులు దైవం తినేయండి. ఆయన విన ఫ్రెండ్స్ అనమాట.
ఫ్రెండ్స్ సార్.
ఆయనే ఆయనకి చెప్పడం జరిగింది రిజల్ట్ చూసి, ఇట్లా ఉంది మందు, ఈ మందు కొట్టుకో బాగుంటుందని చెప్పేసి అంటే.
మనం అది కొడితే బాగా ప్రయోజనం ఉంటుంది.
అవును
యూట్యూబ్లో చూసినాను, ఒకవేళ ఒకసారి చూసి ట్రై చేసి చూద్దాము ఎట్లా ఫలితం ఎట్లుంటుందో వాడు చూస్తాము నేను అన్నా సార్.
అవును అవునవును చెప్పినాడు.
చెప్పినాడు, ఇంకా వాడు చూసినాము, ఫలితం వచ్చింది సార్, సూపర్ వచ్చింది రిజల్ట్.
అవును, రిజల్ట్ అయితే సూపర్ ఉంది. వాడు ఈ మందు వాడిన తర్వాత నీకు సంతోషమే కదా.
సంతోషమే సార్, చాలా సంతోషం సార్. చాలామంది చేను చూస్తారు మెయిన్ రోడ్డు కొనే దానికి ప్రతి ఒక్కరు కంపెనీలు కానీ ఏనుగోలు రోడ్డు సార్.
ఇది మెయిన్ రోడ్డుకు ఉందండి. ఇది పొలం వచ్చేసి మనకు యా రోడ్డు ఇది? ఏనుగుపాల రోడ్డుకి అయితే రోడ్లోనే ఉంటుందండి.
ప్రతి ఒక్కరు కంపెనీలు కానీ వచ్చి బేకర్లు మాంగ కొట్టించామని వాళ్ళు ఫోటోలు నింపుకుని పోయి దీంట్లోనే ఫోటోలు నింపుకుని పోతారు సార్.
చూసుకుంటే దీంట్లో ఫోటోలు దింపుకొని పోతారు వేరే కంపెనీలు ఆ మందులు కొట్టారని.
దీంట్లో నింపుకుని పోతారు వేరే కంపెనీలు వచ్చి ఆ మందులు మా మందులు కొట్టామని ఏమంటే వాళ్ళు వచ్చి ఇంకా కొన్నాను లేకున్నా కొట్టు ఏమేమి చేనులోకి వస్తారంటే చేను చూసి పోతామంటారు సార్.
<laughs> అవునవునవునవును
ఏమన్నారు అంతే.
అవునవునవును. ఎందుకోసమంటే ఇది మెయిన్ రోడ్లోనే ఉంది, పంట అనేది బాగుంది. అందుకోసమే ఈ పంటను చూసి చాలామంది ఇక్కడ రోడ్డు పక్కనే ఆగి చూసి పొలం చూసి వాళ్ళ మందులు కొట్టారని చెప్పి మిగతా కంపెనీ వాళ్ళు కూడా ఫోటోలు తీసుకొని పోతున్నారంట.
అది వచ్చి దీంట్లో ఫోటో తీసుకుని పోతున్నారు సార్.
రైతు మాటలు వినండి ఒకసారి. అంటే అంత అద్భుతంగా పనిచేసింది మందు అనేది మనకు, అంత బాగా పనిచేసింది.
అదే సార్,
తక్కువ రేట్లోనే మీకు మంచి మందు, మంచి ఫలితం ఉంటారు రైతులకి.
తక్కువ రేటు సార్, ఫలితం వచ్చింది సార్, చాలా ఫలితం వచ్చింది సార్.
ఎవరైనా రైతులు వాడుకోవచ్చు కదా, బాగుంటుంది కదా.
బాగా మంచిగా మా తరపున 10-15 మందికి ఇప్పించినాం సార్ రైతులకి.
ముదురుకి మాత్రం ఎక్సలెంట్ ఇప్పించినారు.
వాళ్ళ చేనులు కానీ ఒకవేళ చూసుకోవచ్చు ఎవరైనా కానీ అనుమానం అంటే ఏ మార్కులు సార్.
అవునవును, ఎక్కడ కూడా మనకి రిమార్క్ లేదు.
కడి బాగా చూపిస్తాము చూడండి సార్.
అవును అవునవును.
అలా
ఏం ఎక్కువ కూడా లేదు, చెట్టు పచ్చగా బాగా ఏమైనా ఎరుపట్ల వచ్చిందా కొట్టిన తర్వాత చేను చిగురు?
ఏం ఇట్లే సార్ సేమ్ అప్పుడు ఉంటే సార్, ఇప్పుడు బాగా ఎరుపు బాగుంది సార్.
అవును. ఇప్పుడు నలుపు బాగా వచ్చింది, నల్లగే వచ్చింది కానీ ఎరుపు ఏం రాలే.
నల్లగా నలుపు నలుపు బాగా వచ్చింది సార్, నల్లగా వచ్చింది. ఒకటేసారి మందు చల్లినాను సార్, ఒకటేసారి
అవును, ఒకటేసారి గట్టి మందులు చల్లింది, ఒకటేసారి చల్లినావు,
గట్టి మందు ఒకటేసారి చల్లాను. ఈ మందు కొట్టక ముందుసారి చల్లి మందు కొట్టినాను, అంతే సార్.
మందు కొట్టినావు. Right right right. ఇదండి ఇప్పుడు మనకి పంట చూసుకుంటే కనుక సూపర్ 10 రకం కదా. ఒక ఎకరంలో ఈ రైతు మనకి అంతకుముందు ముదురు అనేది ఎక్కువ ఉంటే ఈ గ్రాండెక్స్ అగస్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేశాడు. స్ప్రే చేసిన తర్వాత 10 రోజులకి పంట అనేది ఈ విధంగా ఉంది. మొత్తం ముడత అనేది క్లియర్ అయింది.
ఏంటి సార్
పైన ఆకులు మాత్రం ఎక్సలెంట్గా మనకు బాగా వచ్చింది.
యూట్యూబ్లో చూస్తారు దాన్ని, యూట్యూబ్లో చూసినాం సార్.
అవును అవును,
ఇంకా మందు చల్లే ఈ మందు కొడదామని ఆలోచన చేసుకొని ఈ ఫలితం ఉంటుంది.
ఆలోచన చేసుకుని కొట్టినావు. అవును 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 అవునవును,
యూట్యూబ్లో చూసినాం, వాళ్ళ చేను చూపించినారు సార్ రైతు ఎవరు, ఇంకా ఫలితం ఉంటుందని మందు చల్లి ఓ రోజు మందు చల్లాము, మరుసటి రోజు ఈ మందు కొట్టినాం.
నమ్మకంతో కొట్టేసినావు, మందు కొట్టినావు, ఏర్పడింది చేను అనేది.
10-12 రోజులకి ఇంకా ఏర్పడింది సార్.
అది ముడత అనేది కంప్లీట్గా మనకు పోవడం అయితే జరిగింది. పెంపుదల కూడా బాగా వచ్చింది.
పోవడం జరిగింది సార్, వచ్చింది సార్.
ఆకులు నీట్గా కూడా మనకు చూడండి ఎంత క్వాలిటీగా వచ్చినాయి ఒకసారి చూడండి. ఇంత నీట్గా మనకు ఆకులు కూడా రావడం అయితే జరిగింది. మరి ఇక్కడ చూపి ఒకసారి చూడండి ఒకసారి ఈ విధంగా మనకు ఆకులు నీట్గా రావడం జరిగింది. సూపర్ 10 రకం అన్నట్టు ఇది.
అవును సార్.
కాబట్టి ఈ గ్రాండెక్స్ మందు స్ప్రే చేసుకోవడం వల్ల రిజల్ట్ అయితే ఇంత బాగుందని చెప్పి మనకు రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందంటే ఇక్కడ దైవం దిన్నె గ్రామంలో మాక్సిమం చాలా మంది రైతులు స్ప్రే చేశారన్న, చాలా మంది కూడా వాడినారంట.
వాడినారు సార్, ఇప్పించినాం సార్.
అయితే ఈ మందు
మా చేను చూసి ఇప్పించినాం, వాళ్ళు చేను చూసి యా మందు వాడారని దానికి మేము పోయి చెప్పినాము, వాళ్ళు పోయి తీసుకున్నాం అన్నారు.
వేయించినారు. అవునవును చెప్పినారు. అవును, ఓకే ఓకే, అది కూడా అన్నారు.
ఇంకా అది కానీ అదేమో అన్నారు. అంటే మొన్న ఇంకా కొద్దిగా
అవును అవునులేండి. యాక్చువల్గా ఇది మందు చూసుకుంటే కనుక మనకు ఎమ్మిగనూరులో శివసాయి ఫర్టిలైజర్స్ అని చెప్పి వాల్మీకి సర్కిల్లో అక్కడ మీకు ఎమ్మిగనూరు రైతులు అయితే కనుక అక్కడ ఎమ్మిగనూరులో మీకు అవైలబిలిటీ అయితే ఉంటుందండి శివసాయి ఫర్టిలైజర్స్లో. మీకు ఒకవేళ ఇంక మందు కావాలని చెప్పి అనుకుంటే మీకు డీటెయిల్స్ కూడా నేను ఒకసారి స్క్రీన్ పై నెంబర్ చేస్తే పెడతాను. నెంబర్ కాల్ చేస్తే కూడా మీరు ఎక్కడన్నా మీకు ఎక్కడ దొరుకుతుందని చెప్పి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట.
రానే
కాబట్టి ఈ గ్రాండెక్స్ అనే మందు రైతు స్ప్రే చేసుకోవడం వల్ల ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను అనేది మనకు ఈ విధంగా ఎక్సలెంట్గా మనకు గ్రోత్ కానీ అదేవిధంగా మొక్క నీట్గా చాలా బాగా మనకు ఆకులు రావడం అయితే జరిగిందన్నమాట.
నీట్గా వచ్చింది సార్. పెరుగుదల వచ్చింది, చేను పెరుగుదల వచ్చింది.
పెరుగుదల కూడా బాగా వచ్చింది. రైతు మాటలేనండి అన్న ఈ స్ప్రే చేసిన తర్వాత బాగుందని చెప్పి మనకు రైతు మాటలు చెప్పడం. ఈ రైతు పొలం చూసి కూడా చాలా మంది రైతులు స్ప్రే చేశారని కూడా చెప్తున్నారు.
చేసినారు సార్.
ఇది వచ్చేసి మనకు ఏనుబాల రోడ్లోనే ఉంటుంది. ప్లాట్ కావాలంటే రైతులు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు కదా, చూసుకోవచ్చు కదా.
చూసుకోవచ్చు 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 సార్.
ఆహా, ఓకే ఓకే.
మనం లేకుండా చూసిపోతారు సార్. మాకు అని చెప్పుకోవాలంటాం, మేము వేరే పనులు పోయింటాం, ఈ చేను మీదే ఆడుంటాం సార్.
అవునవునవును అవునవునవును అవును అవును. సరే సరే, ఇదే అండి వీడియో అయితే కనుక.
ఈ పని
Thank you, thanks for watching. Okay.
Sir.